ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటిది అవకాడో గురించి వినే ఉంటారు మీరు. వీటన్నిటికీ కూడా మనకి పండ్ల తోటలకి సబ్సిడీలు అనేవి ఉన్నాయి. ఏవి వేసుకున్నా కూడా మనకి నాలుగు ఎకరాల వరకు, ఐదు ఎకరాల వరకు లిమిట్ ఉంటుంది. ఎంతవరకైనా మనం వేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి కూరగాయలకి వచ్చి కూరగాయలకు మనకి నారు అనేది మనకి subsidy కింద ఇస్తున్నామండి. టమాటా, వంకాయ, అలాగే పచ్చిమిర్చి, ఈ మూడు కూడా మనకి అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఎటువంటి డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదు మనకి. మీరు కావాల్సిన వాళ్ళు దరఖాస్తు చేసుకొని ఒక నెల రోజుల ముందు మాకు చెప్పవలసి ఉంటుంది. దీనికి నారు మాత్రం మనము సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ములుగు అంటే సిద్దిపేట రోడ్లో ఉంటుంది. అక్కడ మన హార్టికల్చర్ యూనివర్సిటీలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఉంటుంది. అక్కడ నుంచి నారు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఒక పది మంది రైతులు మేము ఒకసారి వేసుకుంటాము అని చెప్పేసి నేను పెట్టుకొని ఒక వెహికల్ పంపించుకుంటే వాళ్ళే ఇచ్చేస్తారు. తర్వాత వచ్చేసి మనకి కూరగాయల పందిరు, అంటే తీగజాతి కూరగాయలు. తీగజాతి కూరగాయలు అంటే బీర, కాకర, సోర, ఎప్పుడు కూడా మనకి మార్కెట్ ధరలు చాలా ఉంటాయి. వీటికి కూడా మనకు వచ్చేసి పందిళ్ళు అనేవి ఇస్తున్నాము. ఇరవై గుంటలకి యాభై వేల రాయితీ ఇస్తాము. దీనికి కూడా ఎవరైనా ఆసక్తి గల వారు ఉంటే ముందు దరఖాస్తు చేసుకొని శాంక్షన్ తీసుకోవాలి. తీసుకొని మనకి పందిరి వేసుకున్న తర్వాత మేము మీకు అమౌంట్ అనేది మీ అకౌంట్కి జమ అవుతుంది. అదేవిధంగా మల్చింగ్, కలుపు సమస్యని అధిగమించడానికి కోసం అని చెప్పేసి మనము మల్చింగ్ కూడా రాయితీ కింద ఇస్తున్నాము. ఈ మల్చింగ్ వచ్చేసి ఎకరానికి పదహారు వేల రూపాయల చొప్పున మనము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డ్రిప్, స్ప్రింక్లర్స్ అందరికీ అంటే ఎవరికైనా ఇస్తాము. ఎకరం నుంచి పన్నెండున్నర ఎకరాల వరకు లిమిట్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ రైతులకు వంద శాతం రాయితీ ఉంటుంది. బీసీ రైతులకు మరియు ఐదు ఎకరాల లోపు వారికి తొంభై శాతం రాయితీ ఉంటుంది. ఐదు ఎకరాలు పైబడిన పెద్ద రైతులకి ఎనభై శాతం రాయితీ ఉంటుంది. అలాగే స్ప్రింక్లర్స్ కూడా ఉన్నాయి. స్ప్రింక్లర్స్ కూడా మనము డెబ్బై శాతం రాయితీతోని ఇస్తున్నాము. ఎవరికైనా కూడా జిఎస్టీ. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆ ఇంకొకటి మనకి కొత్తగా వచ్చిన పథకం ఏంటంటే తేనెటీగల పెంపకం. ఇప్పుడు చాలా మందికి ఆ పంటలు వేస్తున్నారు కానీ ఇప్పుడు బీరకాయలే కానీ లేకపోతే ఇంకా తీగజాతి కూరగాయలు లేకపోతే ఇంకా కొన్ని పంటలు పువ్వులు పూస్తున్నాయి, పిందె కడుతున్నాయి, కానీ రాలిపోతున్నాయి అనే సమస్య చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ దానికి కారణం ఏంటి అంటే పాలినేషన్, అంటే పరాగ సంపర్కం. ఇది సరిగా జరగకపోవడం వల్ల ఇవన్నీ రాలిపోతాయి. మరి దానికి కారణం ఏంటంటే మనకి ఈ పుప్పొడిని పువ్వు దాకా చేరవేర్చే ఈ సాధనం అదే తేనెటీగలు. ఇవి అసలు ఎక్కడా కనిపించట్లేదు. దీనివల్ల మనకి ఏంటి అంటే దిగుబడి అనేది తగ్గిపోతుంది. సో ఈ తేనెటీగల పెంపకానికి కూడా మనకి రాయితీ అనేది ఉంది. అంటే మనకి ఈ పుప్పొడికి చేరవేర్చడంతో పాటుగా మనకి కూరగాయలే కానీ లేదంటే ఇంకేమైనా పంటలు, పూలనిచ్చే పంటలు ఏవైనా కానీ వాటితో పాటు ఆదాయం తీసుకున్న దాంతో పాటుగా మనము ఈ తేనెని కూడా అదనంగా ఆదాయం తీసుకోవచ్చు. ఈ తేనెల పెంపకం, తేనెటీగల పెంపకంతో మనకి ఏమొస్తుంది? తేనె వస్తుంది. ఈ తేనెతోని మనము అదనంగా ఆదాయం తీసుకోవచ్చు. దీనికి కూడా మనము రాయితీలు ఇస్తున్నాము. వీరికి ఏంటంటే మనము బాక్సులు లెక్కన ఇస్తామన్నమాట. తర్వాత ఈ బాక్స్ వచ్చేసి ఒక్కొక్క బాక్స్కి రెండు వేల నాలుగు వందల రూపాయలు అనేది subsidy ఉంటుంది. అలాగే తేనె వచ్చిన తర్వాత తేనెని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం, అంటే తేనెని తీసుకుంటాం. ఆ తేనెను తీసే మెషిన్ ఉంటుంది. అదే యాభై బాక్సులు పెడుతున్న వాళ్ళకి ఈ మెషిన్ ఇస్తాము. అది వచ్చేసి ఎనిమిది వేల రూపాయల subsidy ఇస్తున్నాము. ఒకవేళ ఒక రైతు యాభై బాక్సులు కొనుక్కోలేము అనుకుంటే ఒక పది మంది రైతులు ఒక పది బాక్సులు కొనుక్కొని పది మంది కలిసి కూడా ఈ ఎక్స్ట్రాక్టర్ని కొనుక్కోవచ్చు. ఈ విధంగా మనకి తేనెటీగల పెంపకం పైన కూడా subsidy ఉంది సార్. అదేవిధంగా మెకనైజేషన్ అంటే యాంత్రీకరణ, దీనిలో భాగంగా వచ్చేసి మనకి మినీ ట్రాక్టర్, అలాగే పవర్ వీడర్స్, తర్వాత బ్రష్ కట్టర్స్, ఇవి కూడా మనము రాయితీ పైన ఇస్తున్నాం. ఇవి పైన ఈ ఎటువంటి రాయితీలకైనా సరే నన్ను సంప్రదించవచ్చు, లేదా మన ఏఈఓ గారినైనా సరే సంప్రదించవచ్చు. చేసుకోవడానికి పట్టదారు పాస్బుక్, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా జిరాక్స్, పాస్పోర్ట్ ఫోటో ఇవి కనుక తీసుకొని వచ్చేసి మన ఏఈఓ గారిని కానీ లేకపోతే మమ్మల్ని కానీ సంప్రదిస్తే మీకు ఎటువంటి రాయితీలైనా అందజేయడానికి సిద్ధంగా ఉంటుంది. Thank you.